గొప్ప సంగీతకారుడు, నీ యొక్క సంగీత సాహిత్యంతో ఓంకారేశ్వరి వద్ద తపస్సు చేసి సిద్ధిని పొందమని చెప్పింది ఆవిడ. ఆయన కాశీలో ఉన్నటువంటి ఓంకారేశ్వరి దగ్గర, అంటే వాళ్ళ తండ్రి గారు మెయిన్ ఓంకారేశ్వరి దగ్గర, ఈయన ఓంకారేశ్వరి దగ్గర తన సాహిత్యముతో, సంగీతం అంటే భగవంతుడు త్వరగా దేనికి వశపడతాడంటే సంగీత సాహిత్యం. ఎందుకంటే సంగీతము సాహిత్యం అంటే మన శరీరంలో ఎన్నో మెళుకువలు కావాలి మనకి. ఒక పాట పాడాలంటే ఒక లయబద్ధంగా ఒక ఒకటి పాడాలంటే మన శరీర ఆకృతిని మనం మార్చాలి, మన యొక్క మాట్లాడే మాటని మార్చాలి. అంటే దీన్ని మార్చగలిగే ప్రజ్ఞ మనకి ఉందంటే ప్రకృతిలోని మార్పులు త్వరగా అర్థం చేసుకోగలం. ఇదే అన్నమాట. అయితే అలా చేయగా ఆ పూర్ణభద్రుడు అనతి కాలంలో తన ధర్మపత్ని గర్భవతి అయి ఒక తేజోవంతుడైనటువంటి ఒక పుత్రుడికి జన్మనిచ్చింది. ఆ పుత్రుని యొక్క నామకరణము హరికేశుడు. ఈయనే మన దండపాణి గారు. ఈయన ఏమి నామమమ్మ? హరికేశుడు. ఒక్కసారి అందరు గట్టిగా చెప్పండి కదండి. ఎందుకంటే ఆయన జననం ఒక ఉత్తములైనటువంటి జననము. ఈయన జననమే మనల్ని ఉద్ధరింపబడుతుంది ఇక్కడ. కాబట్టి అప్పుడు ఆయన పుట్టినప్పుడు మనం ఉన్నాం, అక్కడ ఆత్మరూపంలో ఉన్నాం మనం, మీకు అది తెలియదు. అర్థం, మనం అప్పుడు ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, ఎప్పటికీ ఉంటాం మనం. అర్థమైందా? అప్పుడు మనం ఆత్మరూపంలో ఉన్నాం, కాకపోతే ఆయన ఎక్కడో ఏమో మనకి.